ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నమస్కారాలు తెలియపరుస్తూ నేను మీ జ్ఞానాభరణాన్ని. ఈరోజు నాడు నేడు అనేటువంటి ఒక చిన్న అంశంతో మీ ముందుకు వస్తున్నాం. నాడు సచివాలయాలు ఉండయా? లేవు. నేడు మన రాష్ట్రంలో పదిహేను వేల సచివాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. సచివాలయాల వల్ల ఎన్ని లాభాలు ఉండయో మీకు తెలుసు. తర్వాత రైతు భరోసా కేంద్రాలు నాడుండయా? లేవు. నేడు రైతు భరోసా కేంద్రాలు వెలిశాయి. నాడు విలేజ్ క్లినిక్లు ఉండయా? లేవు. నేడు విలేజ్ క్లినిక్లే కాదు, ప్రతి విలేజ్ క్లినిక్లో ఇద్దరు డాక్టర్లను నియమించి వారి ద్వారా ఎన్ని సేవలు అందిస్తున్నారో మీకు తెలుసు. నాడు రైతులకి సంబంధించినటువంటి ఆ యొక్క పంట వేసుకుంటున్నటువంటి రైతులకు రైతులకు పెట్టుబడి కోసం నాడు ఏమన్నా ఇచ్చిందా ప్రభుత్వాలు? లేదు. నేడు జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి ప్రతి సంవత్సరం పదమూడు వేల రూపాయలు ఇస్తున్నాడు. నాడు ఫిషింగ్ హార్బర్లు ఉండయా? లేవు. నేడు నాలుగు వచ్చినాయి, నాలుగు పోర్టులు వచ్చినాయి, పది ఫిషింగ్ హార్బర్లు వచ్చినాయి. ఒక్కొక్క పోర్టు ద్వారా ఒక్కొక్కరికి ఆ ఒక్క పోర్టు ద్వారా పదిహేను వేల మందికి ఉద్యోగాల అవకాశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే నాలుగు పోర్టుల ద్వారా అరవై వేల మందికి ఉద్యోగాల అవకాశాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. నాడు లేవు, నేడు ఉన్నాయి. అంతేకాకుండా నాడు ఉద్యోగాల పరిస్థితి ఏంది? నాడు చంద్రబాబు నాయుడు యొక్క కాలంలో ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఏమో ఇచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హయాంలో పదహారు లక్షల ఉద్యోగాలు, అందులో గవర్నమెంట్ ఉద్యోగాలు రెండు పాయింట్ ఏడు లక్షల ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ముప్పై నాలుగు వే ఎక్కువ లేకపోతే రెండు లక్షల పైన చిలుకు ఉద్యోగాలు ఎక్కువ? ఆలోచన చేయండి. పదహారు లక్షలు అనేది అటు సచివాలయాలు, వాలంటీర్లు వీళ్ళందరినీ కలిపి, కానీ ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేసి రెండు లక్షల చిల్లర ఉద్యోగాలు పైనే ఇవ్వడం జరిగింది నేడు అది. కాబట్టి ఓటర్లారా, ఆంధ్రప్రదేశ్ ఓటర్లు గమనించండి. నాడు ఈ యొక్క పెన్షన్ పొందడానికి అరవై ఐదు సంవత్సరాలు, నేడు అరవై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉండయి. నీ ఇంటికి మీ ఇంటికి మేలు జరిగి ఖచ్చితంగా మేలు చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. కాబట్టి అమూల్యమైనటువంటి ఓటుని ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫ్యాన్ గుర్తుపై వేసి మరొక్కసారి మంచి పాలన, నీ ఇంటికి మేలు చేసేటువంటి పాలన తెచ్చుకోవలసిందిగా ఓటర్లకు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.